హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ తీసుకునే వాళ్ళందరికీ సమ్మర్కి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నుండి బియ్యానికి బదులుగా మరి మరికొన్ని సరుకులు అయితే ఇస్తారని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులు తక్కువ ధరకు అందిస్తున్న సంగతి తెలిసిందే. రేషన్ కార్డుదారులకు బియ్యము, గోధుమ పిండి, పంచదార, కందిపప్పులను అయితే తక్కువ ధరకు అందజేస్తుంది. అయితే చాలా ప్రాంతాల్లో అయితే కనుక కందిపప్పు అందటం లేదు. ఖచ్చితంగా త్వరలో ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కొద్ది రోజులుగా కందిపప్పు అయితే కనుక కొద్ది నెలలుగా అందటం లేదు. అయితే ఇప్పుడు రెగ్యులర్గా ఇచ్చే సరుకులతో పాటు తృణధాన్యాలను కూడా రేషన్ కార్డుదారులకు అందించాలని ఏపీ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే రేషన్ కార్డుదారులందరికీ కూడా బియ్యానికి బదులుగా రాగులైతే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే మరి ఎన్ని ఇస్తారు ఇక్కడ రాగులంటే, సాధారణంగా చూస్తే ప్రతి ఒక్క మనిషికి రేషన్ కార్డులో ఉన్న మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరుంటే పది కేజీలు, ఒకవేళ నలుగురుంటే ఇరవై కేజీల వరకు బియ్యం అయితే ఇస్తారు. మరి ఈ ప్లేస్లో బియ్యం బదులుగా రాగులు ఎలా ఇస్తారు అని చూసినట్టయితే డిసెంబర్ నెల నుంచి, అంటే ఇప్పుడు వచ్చే నెల నుంచే బియ్యం బదులుగా రాగులు అయితే పంపిణీ చేయనున్నారు. ఈ విషయాన్ని అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి గారు అయితే వెల్లడించారు. అనకాపల్లి జిల్లాలో రేషన్ కార్డుదారులకు అంటే ఇంకా ఈ డిసెంబర్ నెల కోటా కింద బియ్యం బదులుగా రాగులు ఇవ్వనున్నారు. రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా బియ్యం బదులుగా మూడు కేజీల వరకు రాగులు ఇవ్వనున్నట్లు జాయింట్ కలెక్టర్ తెలిపారు. అంటే మీరు ఒక మూడు కేజీలు బియ్యం వద్దనుకుంటే దాని బదులుగా మూడు కేజీలు రాగులు అయితే ఇస్తామని చెప్తున్నారు. ప్రజలకు పోషకాహారం అందించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె వివరించారు. ప్రభుత్వ నిర్ణయానికి అనుకూలంగా డిసెంబర్ నెల కోటాలో రేషన్ కార్డుదారులందరికీ కూడా బియ్యానికి బదులుగా మూడు కిలోల వరకు రాగులు అందిస్తామని వెల్లడించారు. ఇప్పటికే అన్ని రేషన్ దుకాణాల వద్ద రాగులు పంపిణీకి ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. అయితే ఇక్కడ చాలా మందికి డౌట్ రావచ్చు, ఒకవేళ మేము బియ్యమే తీసుకున్నామన్నా కూడా మాకు రాగులే ఇస్తారా ఖచ్చితంగా అంటే ఒక ఇరవై కేజీలు బియ్యం వచ్చే రేషన్ కార్డుకి పదిహేడు కేజీలు మాత్రమే ఇచ్చి మిగతా మూడు కేజీలు రాగులే ఇస్తారా, ఒకవేళ మాకు రాగులు వద్దు అంటే బియ్యం ఇస్తారా అని చాలా మందికి అయితే డౌట్ రావచ్చు. ఇక్కడ వాళ్ళైతే క్లారిటీ ఇచ్చారు. చాలా వరకు బియ్యం తీసుకునే కుటుంబాలు ఉన్నాయి. ఒకవేళ బియ్యం వద్దనుకుంటే మాత్రమే ఆ ప్లేస్లో మీకు రాగులు పంపిణీ చేస్తారు. అదే కుటుంబానికి అందే బియ్యం ప్రకారం మూడు కిలోల వరకు రాగులు అందజేస్తారు. ఒకవేళ రేషన్ పంపిణీ విషయానికి వస్తే కనుక ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ దుకాణాల ద్వారా సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ మాకు రాగులు వద్దు బియ్యమే కావాలంటే మీరు పాత పద్ధతిలాగే బియ్యమే తీసుకోవచ్చు. ఒకవేళ మీకు అన్ని వద్దు రెండు కేజీలు రాగులు ఇవ్వండి, లేదా కేజీ అయినా కూడా మీరు ఎంతైనా కూడా తీసుకోవచ్చు. ఆ ప్లేస్లో బియ్యాన్ని తగ్గించి రాగులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కొత్త రేషన్ కార్డుదారులకు కూడా శుభవార్త అయితే వినిపించారు. చాలామందికి రీసెంట్గా కొత్త రేషన్ కార్డులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటివరకు కొత్త రేషన్ కార్డుదారులకు సరుకులు అయితే ఇంకా పంపిణీ చేయలేదు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం శుభవార్త చెప్పింది. డిసెంబర్ నుంచి కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు. రేషన్ పంపిణీలో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకే ఏపీ ప్రభుత్వం ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొచ్చింది. బియ్యం కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే అందజేశారు. కానీ వీరికి ఇంకా రేషన్ సరుకులు ఇవ్వడం ప్రారంభించలేదు. ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డులదారులందరికీ కూడా ఇంకా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయనున్నారు. ఖచ్చితంగా తీసుకోండి. ఎప్పుడైనా సరే మూడు నెలలు కంటిన్యూ మీరు రేషన్ తీసుకోకపోతే రేషన్ కార్డు హోల్డర్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ దాన్ని పునరుద్ధరించుకోవడం మళ్ళీ ప్రత్యేకంగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ప్రతి నెల ఖచ్చితంగా రేషన్ అయితే తీసుకోండి. ఒక నెల మిస్ అయినా మర్నాడు నెల తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.